Okay madam.
Media మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్కి విజిట్ చేయడానికి వచ్చాము. ఎందుకంటే గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, ఇప్పుడు కొత్తగా మనం ఏం చేస్తున్నాం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేది మీకు చెప్పడానికి ఈ press meet. ఇక్కడ ఆల్మోస్ట్ మీకు గమనిస్తే షాపింగ్ కాంప్లెక్సెస్ 117 ఉన్నాయి. దాన్ని రెనోవేషన్స్ కొరకు ఆల్రెడీ రన్నింగ్ స్టేజ్లో ఉన్నాయి. రెనోవేషన్ కొరకు 58 lakhs then మంజూరు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమిలో ఏమేమి చేస్తారో చెప్తున్నాం. తర్వాత మీకు గమనిస్తే చిత్తూరు జిల్లా గాను 954 యూనిట్స్ అండ్ తిరుపతి జిల్లాకి ఆల్మోస్ట్ 1267, టోటల్గా 2221, అంటే 92 కోట్లు శాంక్షన్ అయినాయి. మీరు గత ప్రభుత్వం గమనిస్తే ఇప్పుడే ఈడీ గారు చెప్తున్నారు, చెన్నై గారు, అక్కడ ఇక్కడ ఏమీ అభివృద్ధి అనే మాట లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అంటే అక్షర క్రమంలో మనం ముందున్నాం, అభివృద్ధిలో కూడా ముందున్నాం. అంటే ఏ ఈ స్టార్ట్స్ విత్ ఆల్ఫాబెట్లో ఏ కనుక మన ఆంధ్రప్రదేశ్ అక్షర క్రమంలో ముందుండి కూడా మనం ఏం సాధించలేదు. గత 5 సంవత్సరాల్లో ఇక్కడ కార్పొరేషన్ లోన్స్ కానీ, ఇన్నోవా కార్స్ కానీ, భూమి కొనుగోలు పథకం కానీ, అండ్ స్వయం ఉపాధి పథకాలు కానీ, లేదంటే యువత కావాల్సిన ఇండస్ట్రియలిస్ట్ కావాల్సిన ఏమన్నా వాళ్ళకి ఇండస్ట్రీస్ కావాల్సిన కొన్ని నిధులు ఏమన్నా శాంక్షన్ చేశారా అంటే మీరు గమనిస్తే ఇక్కడ ఏమీ జరగలేదని మీకు తెలుస్తుంది. మీరు కనుక 2014-19 మధ్యన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు ఆల్మోస్ట్ ఆయన 5 సంవత్సరాలు 7.5 లక్షల కోట్లు బడ్జెట్ ఇస్తే అందులో 40,000 కోట్లు ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులకే ఆయన శాంక్షన్ చేశారు. ఆయన ఇచ్చిన సప్లాన్ నిధుల వల్ల ఆల్మోస్ట్ 4 లక్షల మంది యువతకి ఉపాధి కల్పించారు. అంతేకాకుండా ఇంకా కొంతమంది లైక్ ఎవరైనా ఈ స్వయం ఉపాధి చేసుకోవాలన్న వాళ్ళకి, అలా లబ్ధి పొందిన వాళ్ళకి 2.5 లక్షల మంది ఉన్నారు. అండ్ సీసీ రోడ్స్ అయితేనేంటి, లైక్ శ్మశాన వాటికలు లేదా అంబేద్కర్ భవనాలు, చాలా పెను మార్పులు జరిగినాయి. లోకేష్ గారు అయితే తను IT minister, rural development మినిస్టర్గా ఉన్నప్పుడు 4000 పైన కిలోమీటర్లు ఆయన సీసీ రోడ్స్ వేస్తే ఆల్మోస్ట్ అవి ఎక్కువగా దళితవాడల్లోనే ఉండటం మనం గమనించాలి. ఆ రోజుల్లో ఎవరన్నా కానీ డ్రైవర్స్, ఎప్పుడు డ్రైవర్ అంటే డ్రైవరే కారు నడపకుండా ఆ డ్రైవర్ కూడా ఓనర్ చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇన్నోవా కార్లు ఎన్ఎస్కేఎఫ్డిసిలో ఎన్నో ఇన్నోవా కార్లు ఇచ్చారు. తర్వాత ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధుల్లో ఇన్నోవా కార్లు వచ్చినాయి. మరి చాలా మంది కూడా ఎవరైనా ఎస్సీలు చాలా మంది కూడా ఐఏఎస్లు అవ్వాలనుకుంటారు, ఐపీఎస్లు అవ్వాలనుకుంటారు, డాక్టర్స్ అవ్వాలనుకుంటారు. కానీ అలాంటి వాళ్ళకి ఎలాంటి కోచింగ్ సెంటర్స్ కూడా పెట్టకుండా ఆ రోజు మరి ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ 2019 నుంచి 24 వరకు ఎస్సీస్ని అణగదొక్కడం మీరు గమనించాలి. మీరు కనుక 2014-19లో గమనిస్తే అంబేద్కర్ విదేశీ విద్య అనే ఉంది. దాని మూలంగా చాలా మంది దళితులు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకోవడం జరిగింది. మరి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, ఈరోజు ఆ స్కూల్స్ మాటే లేదు, అతిగతి లేదు. తర్వాత భూమి కొనుగోలు పథకం లేదు. చాలా మందికి ఎస్సీలు కూడా భూమి కొనుగోలు చేసి మేము ఇవ్వడం జరిగింది. దానివల్ల వాళ్ళు స్వయం ఉపాధిగా వాళ్ళ యొక్క కల్చర్ అంటే అగ్రికల్చర్ చేసుకోవటం, లేకపోతే వాళ్ళకి అవసరమైన విధంగా ఆ భూమి వాళ్ళు వాడుకునేవాళ్ళు. మరి ఇవన్నీ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగబద్ధంగా దళితులకి రిజర్వేషన్స్ ఉండాలి, ఎందుకంటే వీళ్ళు రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అణగదొక్కబడ్డారు కనుక అణగదొక్కబడ్డ కులాలకి మనం న్యాయం చేయాలి అని ముందే ఆయన భావి భారతాన్ని ముందే ఊహించి ఈ రిజర్వేషన్స్ పెట్టాడు. అయితే ఇప్పుడు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే 2019 నుంచి 24 వరకు ఉన్న అప్పటి సీఎం మరి జగన్మోహన్ రెడ్డి గారు దళితులకు ఏం చేశారో మీరు ఈరోజు మీరు గమనించాలి. ఏంటంటే ఆయన చేసిందల్లా ఎప్పుడు నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీస్ అని చెప్పుకుంటూనే ఉంటాడు తప్పితే దళితులకి మేనమామగా ఉంటానని చెప్పడం తప్పితే ఆయన దళితులు చేసింది ఏమీ లేదు. ఆయన చేసిందల్లా ఏంటంటే నవరత్నాలు అనుకుంటూ నవమోసాలు చేసి మరి సంక్షేమ కార్యక్రమాలను తీసుకొచ్చి ఆ సంక్షేమ కార్యక్రమంలో దళితులకి 100 రూపాయలు ఇచ్చినట్లు ఆయన బిల్డప్ ఇచ్చి 10 రూపాయలు వాళ్ళకి ఇచ్చి 90 రూపాయలు ఈయన గుంజేశాడు. సో ఈ రోజు మరి దళితులు, నేను ఎక్కడికి వెళ్ళినా దళిత వాడలకు వెళ్తే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. 5 సంవత్సరాల నుంచి మాకు ఎలాంటి యూనిట్స్ రాలేదు, మేము అసలుకి ఆర్థికంగా అసలుకి బయటకు రాలేకపోతున్నాము, కుటుంబం గడవటం కూడా కష్టం అని చెప్తున్నారు. చాలా మంది శ్మశాన వాటికలో అయితే ఒక శవాన్ని తవ్వి మళ్ళీ ఇంకొక శవం పెట్టడం అలాంటి గతులు ఉన్నాయి. సో కనీసం చాలా మంది చెప్తున్నారు ఆ గాజులు పుస్తకాలు తీయడానికి కనీసం ఒక రూమ్ కూడా లేదు, ఒక అంబేద్కర్ భవన్ కానీ బాబు జగజ్జీవన్ గారి భవన్ కూడా లేదు. ఎందుకంటే అన్ని చోట్ల చాలా కులాలకి కొన్ని భవనాలు ఉన్నాయి, కనీసం ఒక భవనం కూడా లేదు. కనుక ఈరోజు నేను మీ యొక్క మీడియా మిత్రుల ద్వారా చెప్తున్నాను, అంబేద్కర్ స్టాచ్యూస్ అయినా బాబు జగజ్జీవన్ స్టాచ్యూస్ కానీ దళిత వాళ్ళ రోడ్లు అయితే నిండి శ్మశాన వాటికలని ఇవన్నీ కూడా మేము ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత రివైవ్ చేసి మరి ఈరోజు అన్ని కూడా ఇది 2025 నుంచి 26 వరకు చంద్రబాబు నాయుడు గారు 20,000 కోట్లు ఎస్సీస్కి శాంక్షన్ చేశారు. ఇప్పుడే మీరు గమనిస్తే నేను చెప్పిన యూనిట్స్ ఆల్మోస్ట్ 2251 యూనిట్స్ మొన్ననే మేము శాంక్షన్ చేసాం. దానికి గాను 92 కోట్లు ఇచ్చాం. అంటే మీరు గమనించాలి, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు ఆయన చేసిన కార్యక్రమాలు ఏంటి, మరి ఇప్పుడు చేసిన తర్వాత 2019 నుంచి 24 మధ్య చంద్రబాబు నాయుడు గారు వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఈ యొక్క ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారో మీ తేడా గమనించాలి. ఎందుకంటే ఎవరైనా కానీ చంద్రబాబు నాయుడు గారు దళితుల్ని నేను అండగా ఉంటాను, దళితులకి నేను పెద్దన్నగా ఉంటానని ఎస్సీ వర్గీకరణ కూడా ముందుగానే ఆయన ప్రతిపాదించిన వ్యక్తి ఆద్యుడు చంద్రబాబు నాయుడు గారు. మరి కనీసము ఈ యొక్క వర్గీకరణకి లాయర్ను కూడా పెట్టకుండా సుప్రీంకోర్టులో చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు మళ్ళీ దళిత ద్రోహి ఎవరు, దళిత బాంధవుడు ఎవరు? ఇప్పుడు దళితులను ఆదుకొని ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి వాళ్ళకి యూనిట్స్, వాళ్ళ కారు కావాలా, ఆటో కావాలా, ట్రక్ కావాలా, లేకపోతే సెల్ ఫోన్ రిపేర్ చేసుకుంటారా, కిరాణా షాపులు కావాలా, లేదా మీకు ఏ విధంగా మీరు ఆర్థికంగా మహిళలు నిలదొక్కుంటారు, మా మగవాళ్ళు ఏ విధంగా మీరు ఇండస్ట్రీలు అవుతారు, మీరందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఏమీ ఉద్యోగాలు లేకుండా ఇలాగ తిరుగుతున్న యువతకి ఒక పెద్దన్నగా చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? దళితులను ఎప్పుడు కూడా కొల్లగొట్టడం, 200 పైన హత్యలు చేశారు ఆ టైంలో. మీరు కనుక రాజ్యసభలో ఎన్సీఆర్ రిపోర్ట్స్ చూస్తే 10 రెట్లు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దళితుల మారణ హోమం జరిగిందని రాజ్యసభలోనే చెప్పారు. కనుక ఈరోజు మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇంకా మీకు తేడా గమనిస్తే 2014-15 నుంచి 2018-19 మధ్య అచీవ్మెంట్స్ కూడా ఇక్కడ మనం గొప్పగా చెప్పగలం. ఇక్కడ చూడండి, 242 కోట్లు అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇవి శాంక్షన్ అయినాయి. ఆ తర్వాత ఏమీ లేవని ఈడీ గారు చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏది కూడా మనము క్రిస్టల్ క్లియర్ గా ఎవరు ఏం చేశారు. ఎప్పుడైనా మీకు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు గమనిస్తే ఆయనకి ఎప్పుడు మూడు ముక్కలు ఆడటం ఇష్టం. అటు అమరావతిని మూడు ముక్కలు చేస్తాడు, ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ తీసుకొచ్చి మాలా మాదిగ రెల్లి అని పెట్టాడు. సపోజ్ వీళ్ళకి ఏమన్నా శాలరీ సరిగ్గా ఇస్తాడు అంటే ఈ యొక్క సలహాదారులకు ఇచ్చిన సగం శాలరీస్ కూడా కార్పొరేషన్కి ఇచ్చిన గతి లేదు. అంటే ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు దళితుల్ని మరి శాసనసభలో స్పీకర్గా ప్రతిభాభారతి అయితేనేంటి, లోక్సభలో జెంసీ బాలయోగి గారిని కానీ, మరి ఇప్పుడు కొత్తగా ఎమ్మెల్సీ అయిన గ్రీష్మ గారి కానీ, వీరందరూ చూస్తుంటే ఏ సామాజిక వర్గం చెందిన వాళ్ళు? మాల సామాజిక వర్గం. అంటే మీరు గమనిస్తే ఆయన ఎవరిని కూడా పక్కన పెట్టలేదు. తను రెండు గ్లాస్ సిద్ధాంతాల్ని పక్కన పెట్టి అందరికీ ఎస్సీస్ అంటే అందరూ అన్నదమ్ముల్లాగా ఉండాలి, సమానంగా వీళ్ళకి వాళ్ళకి జనాభా ప్రాతిపదికన వాళ్ళకి పథకాలు అందాలి అనే ఉద్దేశంతో ఎస్సీ వర్గీకరణ చేసి ప్రతి వాళ్ళకు కూడా ఇప్పుడు మాదిగలకైతే మరి విద్యా ఉద్యోగాలు రిజర్వేషన్స్ ఈ వర్గీకరణ ద్వారా, అది కూడా మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో మరి ఎంత మాదిగ దండోరా చేసిన ఎంఆర్పిఎస్ చేసిన కృషి వల్ల చంద్రబాబు నాయుడు గారు సీఎం అవటం వల్ల మోడీ గారు సుప్రీంకోర్టు ఫేవర్గా తీర్పు రావటం వల్ల ఇవన్నీ కూడా జరిగినాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ అసలు జరిగేదే కాదు ఈ వర్గీకరణ అనేది. కనుక ఈ రోజు వర్గీకరణ వచ్చినందుకు మాదిగ సహోదరులు కూడా చాలా సంతోషపడుతున్నారు. దానికి నిజంగా మా కూటమి ప్రభుత్వం దీనికి న్యాయం చేస్తుందని కూడా అనుకుంటున్నాం. కనుక ఈ రోజు మరి మీకు చెప్పిన ఈ అమౌంట్స్ 242 కోట్లు గత ప్రభుత్వంలో ఏమి ఇచ్చారో, ఇప్పుడు ఆల్మోస్ట్ 92 కోట్లు ఎంత ఇచ్చామో, ఇవన్నీ కూడా ఈ these are the evidence, these are evidence. This nothing that నేనేదో కోపంగా వైసీపీ వాళ్ళని తిడుతున్నాను, కోపంగా చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతున్నాను అని అంటానికి ఇక్కడ ఏమీ లేదు. యాజ్ ఎ చైర్మన్ గా ఎవరు ఏం చేశారు, ఎవరు ఏం చేయలేదు, ఎవరు దళితులకి న్యాయం చేశారు, ఎవరు దళిత ద్రోహి, ఎవరు మరి అనంతబాబుని పక్కన కూర్చోబెట్టుకుని సుబ్రహ్మణ్యం డ్రైవర్ చంపి డోర్ డెలివరీ చేసిన వ్యక్తిని సన్మానాలు చేసుకుని కూర్చోబెట్టుకున్నారు, ఎవరు సుధాకర్ని చనిపోయేటట్లు చేశారు, ఎవరు డాక్టర్ అచ్చెన్నని హత్య చేయబడ్డాడు, ఎలాగా డాక్టర్ అనితారాణి అన్యాయాలు ప్రశ్నిస్తే ఆమె ఏమైంది, మరి ఓం ప్రతాప్ కనీసం మద్యం రేట్లు పెరిగినాయి అని పెద్దిరెడ్డి గారిని అడిగితే ఆయన ఏమయ్యాడు, మరి ఎవరికి వరప్రసాద్ శిరోమండని ఎందుకు చేశారు? ఇవన్నీ గమనిస్తే దళితులకి అసలు మారణ హోమం, అసలు కనీసం బ్రతకడానికి కూడా అర్హత లేదన్న విధంగా ఈ విధంగా దళితుల్ని కుళ్ళబొడిచారు. కనుక ఈ రోజు నేను యాజ్ ఏ మాదిగ చైర్పర్సన్ గా ఇక్కడ చూడటానికి వచ్చాను. డెఫినెట్లీ ఇక్కడ ఉన్న చిత్తూరు జిల్లా సహోదరులందరూ కూడా మాలా మాది ఇద్దరు కూడా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మీ అందరు కూడా ఈ నిధులు మంజూరైన త్వరలో కూడా ఇంప్లిమెంటేషన్ అవుతుంది. 2 నెలల్లో మనకి ఎన్ఎస్కేఎఫ్డిసి లోన్స్ కూడా పెండింగ్ ఉన్నాయి, చాలా మంది కట్టట్లేదని చెప్పారు. ఈవెన్ then ఆ అమౌంట్ అంతా గవర్నమెంటే రికవరీ చేసి మనం కొత్తగా 2 నెలల్లో మళ్ళీ మనం ఇన్నోవా క్రిస్టాస్, జేసీబీస్ ఇంకా కొత్త పథకాలతో రాబోతున్నాం. ఏదైనా కానీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో దళితులకి న్యాయం జరుగుతుంది, అది కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇది సాధ్యమని చెప్తూ, మరి ఈరోజు కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి ఇక్కడ దగ్గరలోనే చిత్తూరు జిల్లాలో. సో ఆ షాప్స్ కూడా వెళ్ళి వాటి పరిస్థితి ఎట్లా ఉంది, లైక్ ఏమైనా రినోవేట్ చేయడానికి అవసరమైనది పెయింటింగ్ చేయించాలా లేకపోతే ఏంటని చూసుకొని దాన్ని తప్పనిసరిగా ఆ షాప్స్ అన్ని కూడా మోడర్నైజ్డ్గా, అంటే ఎస్సీ షాప్స్ అంటే ఏదో పాడుబడిన షాప్స్ కాకుండా అవి కూడా రినోవేట్గా మోడర్న్గా చేసి దాన్ని అవసరం దళితులకి ఎవరైతే మరి చదువుకొని లేకపోతే ఎవరైనా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి అన్న వాళ్ళకి మెడికల్ షాప్స్ అయితే ఏంటి, ఫార్మసిస్ట్ లకి మరి వాళ్ళు మెడికల్ షాప్ పెట్టుకోవచ్చు, లేకపోతే టెక్నీషియన్స్ అయితే they can even start lab. వీళ్ళందరూ కూడా కనీసం 3 లక్షలు వాళ్ళకి ఉపాధి హామీకి మనం రుణాలు మంజూరు చేస్తున్నాం. దాంట్లో సబ్సిడీ కూడా ఆల్మోస్ట్ 40 to 50% ఉంటుంది. కనుక డెఫినెట్లీ దళిత కులాలు రాజకీయంగా ఆర్థికంగా ఎన్డీఏ కూటమితోనే నిలబడతాయి. ఇది అంబేద్కర్ గారి కన్న కళ, ఆ కళని నెరవేర్చే విధంగా ఎన్డీఏ కూటమి ప్రయాణిస్తుందని చెప్తూ, మరి నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మరి ఇంత గ్రాండ్ welcome చేసిన మరి ఈడీ చెన్నై గారికి, మరి ఇక్కడ ఉన్న స్టాఫ్కి, సో మీ మీడియా మిత్రులందరూ కూడా మీరు దీన్ని మరింత ప్రజల్లోకి తీసుకెళ్లి కూటమి ప్రభుత్వాన్ని ఆధ్వర్యంలోనూ జరుగుతుందని మీరు చెప్పాలని కూడా కోరుకుంటున్నాను. గత ప్రభుత్వంలో ఏమి 5 సంవత్సరాలు ఏమి జరగలేదు కనుక ఎస్సీ నాయకులు కానీ లేకపోతే యువత కానీ అందరూ కూడా ఆవురావురమంటుంది, ఎప్పుడు రుణాలు వస్తాయి, ఎప్పుడు మనం అప్లై చేసుకోవాలని. మనం అప్లికేషన్స్ ఆన్లైన్ చేయమని చెప్తే 7 లక్షల పైన అప్లికేషన్స్ వచ్చినాయి. అంటే ఒక కార్ ఇవ్వాలంటే దానికి 30 మంది కాంపిటీషన్లో నడుస్తుంది. సో ఇప్పుడు 2 లక్షల మందిలో 4 కార్లు ఇస్తే మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి? సో దానివల్ల ఎక్కువ మంది ఆశావాహులు ఉన్నారు కనుక దీన్ని కొంచెం అమౌంట్ బడ్జెట్ పెంచి మళ్ళీ ఈ పథకాన్ని మళ్ళీ కొత్త యూనిట్స్, ఎందుకంటే చాలా మంది ఇచ్చిన 30 యూనిట్లు ఉన్నాయి కానీ వాళ్ళు అడుగుతుంది ఏంటంటే మాకు కిరాణా షాప్ కావాలి, లేకపోతే బట్టల షాప్ కావాలి. సో బేసిక్ నీడ్స్ అడుగుతున్నారు, షామియానా షాప్ కావాలి. So they have little of those things. So మనకి చూడండి ఇక్కడ ఆల్రెడీ చెప్తున్నారు మనకి 954 యూనిట్స్ అంటే ఆల్మోస్ట్ మనకి 6,000 పైన యూనిట్స్ వచ్చినాయి. అంటే ఏంటి? సో that's reason ఇప్పుడు మనము బడ్జెట్ పెంచి యూనిట్స్ కొత్తగా యాడ్ చేసి సో దానివల్ల ఇంకెక్కువ మందికి లబ్ధి చే విధంగా మనము ప్రయత్నిస్తున్నాం. కానీ సో తద్వారా ఇప్పుడు ప్రస్తుతానికి అప్లికేషన్స్ ఏవైతే ఇప్పుడు తీసుకున్న వరకు ఇలా పెండింగ్లో ఉన్నాయి, ఇవన్నీ వేస్ట్ కావు. తర్వాత మళ్ళీ ఈ పథకాన్ని మనం రివైవ్ చేసిన తర్వాత then కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు టోటల్గా ఈ ఓల్డ్ అప్లికేషన్స్ కూడా తీసుకొని then ఎవరు యాక్చువల్గా these online applications దళారులు ఎవరు ఉండరు ఇందులో. సో చాలా మంది మీడియేటర్స్ వచ్చి నేను నీకు కార్ ఇస్తాను ఒక 50,000 10,000, లేకపోతే నేను వాళ్ళకి చెప్తా, these are nothing, it's nothing going to happen. ఎందుకంటే మీరు అప్లికేషన్ అప్లై చేస్తే ఆన్లైన్ ఇది ఎవరు కూడా, మేము చాలా మంది కింద కంప్లైంట్ చేశారు, మమ్మల్ని అప్లై చేసుకుని లేదు, కొంతమంది ఆపుతున్నారు. అలా ఏముండదు, ఇంట్లో కూర్చొని కూడా మీరు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవచ్చు. ఆ అప్లికేషన్ ఎండిఓకి వెళ్తుంది, ఎండిఓ will final scrutinise, అంటే మీరు నిజంగా లబ్ధిదారులా కాదా, బీపీఎల్ హోల్డర్సా కాదా. సో ఎందుకంటే బిలో పవర్టీ లైన్ వాళ్ళకి ఇవ్వాలి ఈ పథకాలు. అలా కాకుండా ఆల్రెడీ కారు ఉన్న వాడికి మళ్ళీ కారు ఎందుకు ఇస్తాం? సో అలాంటి వాళ్ళు వాళ్ళు ఐడెంటిఫై చేసి అప్లికేషన్ ఓకే అయితే then bank వాళ్ళు so they will scrutinize and వాళ్ళ యొక్క సిబిల్ స్కోర్స్ చూసుకొని then ఈ the person can pay if is they're satisfied, then వాళ్ళని మనము లబ్ధిదారులు కన్సిడర్ చేసి ఈ యూనిట్స్ ఇస్తాము. కనుక ఎవరు కూడా ఇక్కడ మిడిల్ మ్యాన్ లేరు కనుక ఎవరైనా చెప్తే కూడా మీరు నమ్మకండి. This is all total transparency, ఎవరి కంట్రోల్లో ఉండదు. Is చైర్మన్ are ED ఎవరికైతే అర్హత ఉందో వాళ్ళకి అర్హత బేస్ మీదనే ప్రాతిపదికనే యూనిట్స్ వెళ్తాయి. కనుక ఎవరు కూడా మీరు వేరే వ్యక్తిని అప్రోచ్ అవ్వాలి, థర్డ్ పర్సన్ ద్వారా ఈడీ గారు చెప్పాలి, చైర్మన్, అట్లా ఏం లేదు. మీరు నిజంగా అర్హులైతే మీకు యూనిట్స్ వస్తాయి కనుక don't worry, ధైర్యంగా మీకు అప్లికేషన్స్ ఎప్పుడైతే మళ్ళీ మనం రీస్టార్ట్ చేస్తామో అప్లై చేసుకోండి. ఇంకోటి ఏంటంటే బ్యాంక్ వాళ్ళకి డైరెక్ట్ గా రుణాలు మంజూరీ వాళ్ళకే ఇస్తున్నాం, అమౌంట్స్ వాళ్ళ దగ్గరే ఉంటాయి. Suppose unit cost is 3 lakhs అనుకోండి, ఆటో తీసుకుందాం. ఆటో అంటే అదే 3 lakhs ఉంటుంది. 3 lakhs లో మనం what ever the subsidy 1.5 lakh అంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి 50 అండ్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి 1 lakh, 1.5 lakh వాళ్ళకి ఇచ్చేస్తాం. సో వాళ్ళు ఓన్లీ ఒక 5,000, 10,000 కట్టుకుంటే యూనిట్ ఇస్తారు, ఆటో ఇస్తారు. అయితే వీళ్ళకి చాలా మంది బ్యాక్ ఎండ్ సబ్సిడీ వేయకపోతే మొత్తం మేమే కట్టుకోవాలా అని చాలా బాధపడుతున్నారు. అలా ఉండదు. ఆ అమౌంట్ వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చేస్తాం. But it's active account and inactive account ఉంటుంది. ఇన్యాక్టివ్ అకౌంట్లో 1.5 lakh పెడతారు. యాక్టివ్ అకౌంట్లో నుంచి మీరు ఏ ఆటో కావాల్సిన ఏదైతే లోన్ ఉందో అది మీరు కట్టుకుంటూ వెళ్ళి, if the banker is satisfied, ఈయన కడుతున్నాడు. ఎందుకంటే చాలా మంది ఏంటంటే ఆటో తీసుకోవడం, కార్ తీసుకోవడం, అమ్మేసుకోవడం, మళ్ళీ వాళ్ళు నిరుద్యోగుల్లాగా ఉంటాం, ఈ వాళ్ళ కాళ్ళ మీద నిలబడలేవు. ఇలా కాకుండా nowadays the rules are very strict. ఎందుకంటే ఒక షాప్ పెట్టుకున్నాడు, షాప్ చూయించి ఒక సబ్సిడీ పడగానే క్లోజ్ చేసి వెళ్ళిపోవటం, మరి వాళ్ళు ఎప్పుడు ఆర్థికంగా నిలబడతారు, ఎప్పుడు వాళ్ళు పనులు చేస్తారు? కనుక అలా కాకుండా వాళ్ళు కంటిన్యూస్గా కడుతుంటే అండ్ డెఫినెట్లీ బ్యాంక్ వాళ్ళకి ఈయన ఓకే కట్టగలడు అని సాటిస్ఫై అయితే ఆ బ్యాంక్ లోన్ సబ్సిడీ కూడా వాళ్ళకి రిలీజ్ చేస్తారు.